హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ మహాదేవుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో ఫస్ట్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో కొత్తగా ఛానల్ని మనల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కూడా చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే, అందరూ నరదిష్టి తగిలిందని దిష్టి కోసము ఏదో ఒక రూపంలో అయితే మనము బూడిద గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటూ ఉంటాం. తెచ్చుకొని మార్కెట్లో దొరుకుతుంది. సరే, ఎక్కడ పల్లెటూరులో అయితే మనకి ఇంటి ముడుచుట్లోనే దొరుకుతుంది. బట్ మార్కెట్లో దొరికే బూడిద గుమ్మడికాయ మాత్రము అది సరైంది కాదండి. అది హైబ్రిడ్ బూడిద గుమ్మడికాయ. అది ఒక్కొక్కటి 5-6 కేజీలు 10 కేజీల లోపు ఉంటుంది. అది తీసుకొచ్చి మీరు కట్టుకున్నా కూడా మీకు అంత గొప్ప రిజల్ట్ అయితే ఏముండదు. అదే ఇది పల్లెటూర్లలో అయితే మనము చూసారా, ఇది పల్లెటూర్లలో ఇది ఇంటి చుట్టుపక్కల కానీ కాస్తూ ఉంటుంది కదండి పల్లెటూర్లలో తీగలు వాకి ఆ గుమ్మడికాయ. ఇది ఈ బూడిద గుమ్మడికాయకి స్వచ్ఛంగా ఇది ఒక 2 నుంచి 4 కేజీస్ మధ్యలో ఉంటుంది. ఇంత సైజు ఉన్న గుమ్మడికాయ మంచిగా తీసుకొచ్చి కట్టుకుంటే చాలా డేస్ వరకు కూడా మీకు పాడవకుండా బాగా పనిచేస్తుంది. అలాగే బూడిద గుమ్మడికాయ కట్టుకోవాలి అనుకున్నప్పుడు చాలా మంది ఒక తప్పు చేస్తున్నారండి. నేను చాలా మంది ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టేటప్పుడు చూశాను. మనము బూడిద గుమ్మడికాయ కట్టేది ఎందుకంటే ఈ బూడిద ఉండడం వల్లే మనకి దిష్టి పోయి మంచిగా జరుగుతుంది, దీనివల్లే దిష్టి పోతుందని ఎవరికీ తెలియదు. బూడిద గుమ్మడికాయ తీసుకొని రావటము, దీన్ని మొత్తం శుభ్రంగా నీళ్ళేసి కడగడము, తర్వాత పసుపు రాయటము, బొట్లు పెట్టడము చేస్తున్నారు. బొట్లు పెట్టి తర్వాతకి ఇంటి ముందు కట్టుకుంటున్నాము ఉట్టిలో పెట్టేసి. కానీ అది సరైన పద్ధతి కాదండి. అలా కట్టుకోవడం వల్ల మీరు అప్పుడు కడిగిన తర్వాత బూడిద గుమ్మడికాయ కూర వండుకోవడానికి తప్ప అది దిష్టి తీసేయడానికి అయితే పనికిరాదు. అది గమనించుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా బూడిద గుమ్మడికాయ కట్టే వాళ్ళు ఎప్పుడు కూడా తీసుకొచ్చిన తర్వాతకి మీరు దీనిని కడగరాదు. ఎలా తీసుకొచ్చారో అలాగే ఉట్టిలో పెట్టేసేయండి. అది ఏ రోజు పెట్టాలి అంటే ఆదివారం అమావాస్య సూర్యోదయానికి ముందు పెట్టినట్టయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అది కుదరట్లేదు ఆదివారం అమావాస్యతో రావాలి అంటే చాలా ఎప్పుడో ఒకసారి కానీ రాదండి. అందుకోసం అంతసేపు వెయిట్ చేయలేని వాళ్ళు అమావాస్య ఉంటుంది కదా, ప్రతి నెల ఒకరోజు అమావాస్య వస్తుంది మనకి. అమావాస్య ముందు రోజే దీన్ని తీసుకొచ్చుకొని పెట్టుకొని, ఉట్టిని కూడా తీసుకొచ్చుకొని పెట్టుకొని, తెల్లవారుజామునే లేచి సూర్యోదయానికి ముందే స్నానం చేసేసి 2 అగరొత్తులతోటి దీనికి ధూపాన్ని చూపించేసేసి ఉట్టిలో పెట్టుకొని సూర్యోదయానికి ముందే కట్టేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అప్పుడు. లేదు ఇంకా కుదరట్లేదు, ఇంకా మేము ఇంకా ఎమర్జెన్సీగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆదివారం తెల్లవారుజామున కూడా సూర్యోదయానికి ముందు కూడా ఇప్పుడు యాస్టీజ్ నేను ఎలా అయితే చెప్పానో అలా చేసుకోవచ్చు. ఇంకా లేదు ఇంటికి బాగా నరదిష్టి తగులుతుంది అండి, ఏం చేసినా పోవట్లేదు అని చాలా మంది బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ గుమ్మడికాయ మంచి సొల్యూషన్ అండి. అది రాసి గుమ్మడికాయ కాదు, మళ్ళీ బూడిద గుమ్మడికాయతోటే అంత శక్తి ఉందండి. ఈ బూడిద సహజంగా ఎవరు పూసింది కాదండి, ఇది ప్రకృతి సిద్ధంగా ఈ బూడిద గుమ్మడికాయకి మాత్రమే బూడిద వస్తుంది.
ఈ బూడిదకి ప్రకృతిలో ఎంత శక్తి ఉందో తెలుసు కదండి. శివుడి సాక్షాత్ విభూది ఈ బూడిద. సో అందుకే దీనికి దిష్టి తీసే అంత శక్తి, దిష్టిని నరదిష్టిని పోగొట్టేంత శక్తి ఉంటుంది. కాబట్టి దీనిని దయచేసి ఎవరు కడగకండి, బొట్లు పసుపు రాయకండి, ఉట్టిగా అలా పెట్టేసుకోండి. ఇలా బూడిద చూసారా ఎలా అంటుతుందో, ఇలా అంటుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే మనకి బూడిద గుమ్మడికాయ పనిచేస్తుంది. అలాగే వర్షం నీళ్లు పడేలాగా అందరూ అనుకుంటారు, అయ్యో బూడిద గుమ్మడికాయ పెట్టగానే మాకు కుళ్ళిపోతుందండి, మాకు బాగా దిష్టి ఎక్కువైపోయింది అనుకుంటారు. కానీ ఎప్పుడైతే బూడిద గుమ్మడికాయ తడవకోకుండా మంచిగా పెడతారో అప్పుడు కుళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మీ ఇంటికి నరదిష్టి బాగా ఉందని అర్థం చేసుకోవాలి. అంతేగాని వాన చినుకులకి తడవడం వల్ల బూడిద గుమ్మడికాయ అప్పుడు పాడైపోయింది కదండి. వర్షం చినుకులు అలా అలా పడగానే ఎలాగైనా పాడైపోయింది. అప్పుడు వర్షం తడవకోకుండా పెట్టినప్పుడు పాడైపోతా ఉంటే అప్పుడు మీకు దిష్టి ఉందని గమనించి ప్రతి అమావాస్యకు మార్చడమా, ఇంకా 15 డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవడమా, 2 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవడమా అని మాత్రం ఆలోచించండి మీరు. అలాగే నరదిష్టి ఉంది బాగా పోవట్లేదు అనుకున్న వాళ్ళు అమావాస్య రోజే చేయాలండి. ఇది మళ్ళీ ఆదివారాలు చేయడానికి పనికిరాదు. ఒక్క బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తే ఇంటికి 1000 ఏనుగుల బలం వస్తుందండి. ఎలా తీయాలి అంటే ప్రదోషం టైము అంటే సాయంత్రము 6 to 7 మధ్యలో, 6-7 మధ్యలో, పొద్దుపోయినాక 6:30 7:30 ఆ మధ్యలో అయినా సరే ఇలా బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి దీని మీద 3 హారతి కర్పూరం బిళ్ళలు పెట్టాలి. కొంచెం పసుపు కుంకుమ వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని ఎవరినైనా వెలిగించమనండి పక్కన, లేదా మీరైనా పట్టుకున్న వాళ్ళు వెలిగించలేరు కదా, సో పక్కన ఉన్న వాళ్ళు ఇక్కడ వేసి వెలిగించమనండి. వెలిగించేసి గేట్ అవతలకు పోవాలి. ఇప్పుడు గృహం మన ఇల్లు ఉంది కదా, ఇంటికి అవతల గడప దాటి గుమ్మం అవతలకి వెళ్ళి దీని మీద పెడతారు కదా, ఇట్లా సవ్య దిశలో 3 సార్లు, అలాగే అపసవ్య దిశలో 3 సార్లు ఇంటి మొత్తం ఈ వచ్చేలాగా మంచిగా రౌండ్గా సవ్య దిశలో 3, అపసవ్య దిశలో 3 సార్లు దీన్ని దిష్టి తీయండి. దిష్టి తీసి గుమ్మానికి గేటుకి అవతల పక్క బయట ఇట్లా ఇలా పగలగొట్టేసేయండి. పగలగొట్టాక రెండుకి మధ్యలో ఒక 5 మంచిగా మధ్యలో పగిలేలాగా మంచిగా పగలగొట్టండి. సరే ఎలా పగిలినా ఓకే, మధ్యలో పగిలినా ఒకటి, అట్లా పగిలాక 2 ముక్కలు అవుతుంది కదా ఇది. 2 ముక్కలైన తర్వాతకి దీని నిండా కుంకుమ, దీని నిండా కుంకుమ, 2 ముక్కలు భాగాలు ఇట్లా వస్తుంది. కొబ్బరికాయ పగిలితే ఎలా అయింది అలా 2 భాగాలు అయిన తర్వాతకి దీని నిండా కుంకుమ వేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని నిండా కుంకుమ, దీన్ని ఎర్రగా అయిపోవాలి. మంచి కుంకుమ తీసుకొని ఆ పక్క గేటుకి ఈ పక్క గేటుకి పెట్టేసేయండి. దాన్ని అలా పెట్టేసి మీరు అపార్ట్మెంట్లో ఉండని వాళ్ళు, పల్లెటూర్లలో మాకు ఇల్లు ఇండివిజువల్గా ఉంది ఎవరు చూడరు అనుకున్న వాళ్ళు అట్లా ఉంచేసేయండి ఒక రాత్రంతా కూడా. ఉంచేసి ఆ నెక్స్ట్ డే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ, లేదంటే నదిలో కానీ, నీళ్ళల్లో కానీ, ఏ నీళ్ళల్లో అయినా పడేయచ్చు, కానీ ఎవరు తొక్కకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది అక్కడ పడేసేయండి. పడేసేసి వచ్చేయండి. అలాగే మీరు పెడతారు కదా ఇప్పుడు 3, ఇప్పుడు అది వెంటనే తీసేయాలి. తీసేసేటప్పుడు ఒకటండి, ఇప్పుడు మనం గుమ్మడికాయకి వేసాం కదా, కుంకుమ వేసాం, కుంకుమని ఇట్లా తీసుకోవాలి మూడింటికి ఏలికి తీసుకొని, ఇప్పుడు ఇది ఇంటి బయట ప్రహరీ గోడ ఇలాంటి చేయండి, 2 ప్రహరీ గోడలకి ఇలా 3 వేలు తీసుకొని ఇలాంటి చేసేయండి నామాల్లాగా, మంచిగా సరిపోతుంది. లేదు లేదు అప్పుడే తీసేస్తాను అన్నప్పుడు కూడా మాత్రం మీరు ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఉంచేసైనా సరే నేను చెప్పినట్లుగానే 3 ఇలా చేసేసి అంటించేసేసుకోండి. గోడకో గుమ్మానికో సరే దేనికో ఒక దానికైతే ఆ కుంకుమ వేసిన దాంతో 3 వేలతో ఇలా మీరు అంటించేసేసి తర్వాత పడేసుకోండి. ఒక డే అంతా ఉంచలేకపోయినా కనీసం ఒక 10 మినిట్స్ అలా ఉంచేసైనా తీసేసుకోండి గుమ్మడికాయని. అలాగే వాహనానికి దిష్టి తీయాలన్నా కూడా గుమ్మడికాయ బాగా పనిచేస్తుందండి. ఎందుకు అంటే అసలు ఒక వాహనానికి ఎంత శక్తి, అసలు ఎప్పుడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మేము ఏదో ఒకటి ఎంత చేసినా కూడా ఇట్లా అవుతుంది, సడన్గా యాక్సిడెంట్ అయిపోతున్నాయి బండ్లకి అని అనుకున్నప్పుడు కూడా బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి చూడండి. అది కూడా అమావాస్య రోజేనండి. వాహనాన్ని మంచిగా, అది 2 వీలరా కారా ఇంకేదైనా అయి ఉండొచ్చు, దాన్ని శుభ్రంగా అమావాస్య రోజు మంచిగా తెల్లవారుజామున ఎప్పుడైనా మధ్యాహ్నమైనా అలా పొద్దుటైనా కడిగేసేయండి. మొత్తం కడిగిన తర్వాతకి దిష్టి ఎప్పుడు తీయాలి? సాయంత్రం తీయాలి. దీన్ని కూడా వాహనాన్ని కూడా ఎప్పుడు తీయాలి? అమావాస్య రోజు సాయంత్రం ప్రదోషం టైంలో ఈ గుమ్మడికాయ తీసుకొచ్చి సేమ్ మనం ఇంటికైతే ఎలాగైతే తీసామో ఇక్కడ 3 హారతికపురం బిళ్ళలు పసుపు కుంకుమ వేసి సవ్య దశలో 3 అపసవ్య దశలో 3 తీసేసి గుమ్మడికాయని అలా సమానంగా కొట్టేసి దీన్ని కూడా అలా అటొక ముక్క ఇటొక ముక్క బండికి రెండు పక్కల పెట్టేసేసి కుంకుమ వేసేయండి. కుంకుమ వేసేసి బండికి ఇక ఉంచలేం కాబట్టి బండి అలా ఉండదు కాబట్టి సో ఒక 5-10 నిమిషాలు ఆగిన తర్వాతకి ఆ కుంకుమ తీసుకొని టైర్లకి, 2 వీలర్ అయినా సరే ఏదైనా సరే బండి టైర్లకి అలా పెట్టేసేయండి. ఇలా 3 నామాల్లాగా ఇలా తీసుకొని ఆ కుంకుమని పెట్టేసేయండి. పెట్టేసేసి ఎవరి తొక్కని ప్రదేశంలో దాన్ని పడేసేయండి. గుమ్మడికాయకి అంత శక్తి ఉంది. అది కూడా ఒరిజినల్ గుమ్మడికాయ అయినప్పుడే నేను చెప్పింది ఏదైనా ఫలిస్తుందండి. నార్మల్ గుమ్మడికాయలు మార్కెట్లో హైబ్రిడ్ దొరికే వాటి వల్ల మీకు అంత ఫలితం అయితే ఉండదండి. మ్యాక్సిమము నాటు గుమ్మడికాయలు దొరకడానికి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ పోవట్లేదు అనుకున్నప్పుడు ప్రతి అమావాస్యకి ఒక 4-5 అమావాస్యలు కంటిన్యూ చేయండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది తప్పకుండా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏదైనా ఈ విషయం గురించి డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. ఓం నమః.